నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల మిథున రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ నెలలో శుక్రుడు, శని, బుధుడు, రాహువు పూర్తి శుభులుగా ఉన్నారు. తర్వాత రవి, కుజుడు, కేతువు, గురువు గారు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ నెలలో ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఉద్యోగపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ఫిబ్రవరి పదవ తేదీ తర్వాత నుండి మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం ద్వారా కావచ్చు, లేదా ఇంకా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ద్వారా కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, వీళ్ళకి అంటే చదువురీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంది. తర్వాత ఈ నెలలో మిథున రాశి వారు మీరు డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో ఫస్ట్ హాఫ్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే మీ మాట్లాడే విధానం కావచ్చు, కొన్ని సందర్భాల్లో కాస్త అగ్రెసివ్ అయిపోవడము, తద్వారా ఏమైనా చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే ఇందాక హెల్త్ గురించి చెప్పాను కదా, ఇందులో ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్లో హెల్త్ అనేది చాలా బెటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ నెలలో భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్నపాటి పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే చెప్పా కదా, మీ మాట తీరు వల్ల ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడమో, బాధ పెట్టడమో, దాని ద్వారా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే మొండితనాన్ని తగ్గించుకోండి. ప్రతిసారి నేనే గెలవాలి, నా మాటే పై చేయాలనేది కాకుండా ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అనేది అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తద్వారా అన్ని సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ నెలలో మీరు స్పిరిచువల్ యాక్టివిటీస్లో వీటిలో పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కొన్ని సందర్భాల్లో పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, లేదు అంటే ఏదైనా పండగలకు సంబంధించి వాటిలో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే మీకు ఉద్యోగపరమైన విషయాలకు సంబంధించి, అంటే మీరు పనిచేస్తున్న సంస్థల్లో కావచ్చు, వ్యాపారస్తులు అయితే కనుక మీ సర్కిల్లో కావచ్చు, మీకంటూ మంచి గుర్తింపు రావడము, మీరు చేస్తున్న సర్వీస్కి తగ్గ గుర్తింపు రావడం అనేది ఈ కాలంలో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి గ్రహం. రవి మీకు ఏమవుతారు? మూడో స్థానానికి అధిపతి, అంటే విక్రమ స్థానాధిపతి. ఈయన ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కూడా మకర రాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
ఎనిమిదవ స్థానంలో రవి సంచారం అనేది మరీ అంత అనుకూలమైనది అయితే కాదు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ టూ వీక్స్ కూడా అంటే ఫిబ్రవరి పన్నెండు పద్నాలుగో తేదీ వరకు కూడా హెల్త్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అక్కడి నుండి క్రమక్రమంగా హెల్త్ అనేది బాగానే ఉంటుంది. బట్ ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు కూడా ఏంటి అంటే కాస్త అన్ఎక్స్పెక్టెడ్గా చాలా సడన్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీకు ఏదో తెలియని టెన్షను, ఏదో తెలియని భయము, అంతా బాగానే ఉందనుకున్నా ఏదో తెలియని యాంగ్జైటీస్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దీనికి మెడిటేషన్ అది అలవాటు చేసుకుంటే సరిపోతుంది. ఫిబ్రవరి పన్నెండవ తేదీ తర్వాత రవి కుంభరాశిలో తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తొమ్మిది అంటే భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, కుంభరాశి అనేది రవికి శత్రుస్థానం అవుతుంది. ఎందుకంటే కుంభరాశి అనేది శని భగవానుడి యొక్క సొంత రాశి. శని భగవానుడు రవి ఇద్దరు కూడా శత్రువులు కదా అండి అని. అయితే ఇక్కడ శత్రుస్థానం అయినప్పటికీ ముందుగా తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి హెల్త్ పరంగా బాగానే ఉంటుంది. అక్కడే పైగా శని భగవానుడు ఉన్నారు, బుధుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. అయితే ఏంటంటే ఏదో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవి మెడిసిన్ ఇటువంటివి తీసుకుంటే సెట్ అయిపోతుంది. మరీ పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి ఈ కాలంలో రావని అందుకే చెప్తున్నాను. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి, అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. తర్వాత కుజుడి యొక్క సంచారం. కుజుడు ఫిబ్రవరి నెలంతా కూడా మిథున రాశిలో అంటే మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా వక్రంలోను, ఆ తర్వాత డైరెక్ట్ అయి సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన అసలు మిథున రాశి వారికి ఏమవుతారు? ఆరు పదకొండు స్థానాలకు అధిపతి అవుతారు. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానము, మన డైలీ యాక్టివిటీస్, ఉద్యోగం వీటిని తెలియజేసే స్థానం. పదకొండు అంటే లాభస్థానం, స్నేహితులు, లాభాలు వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ రెండు స్థానాలకు అధిపతి అయిన కుజుడు ఒకటో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా మీ కెరీర్ సంబంధించి కావచ్చు, లేదంటే మీ బిజినెస్ సంబంధించి కావచ్చు, వీటిలో సక్సెస్ కోసం కావచ్చు, లేదంటే వీటిని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. అంటే ఉద్యోగులు అయితే కనుక ఏదైనా కోర్స్ నేర్చుకుంటే, ఏదైనా టెక్నిక్ కానీ ఏదైనా స్కిల్ కానీ డెవలప్ చేసుకుంటే మీకు ప్రమోషన్లు కానీ ఇంకా బెటర్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయనుకుంటే అటువంటి వాటిని నేర్చుకుందామన్న ఆలోచన రావడం, కొన్ని సందర్భాల్లో నేర్చుకోవడం, తద్వారా శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటో స్థానంలో జన్మరాశిలో కుజుడు సంచారం చేస్తున్నాడు, వక్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే విపరీతమైన కోపం కానీ లేదంటే విపరీతమైన చిరాకు కానీ ఉంటూ ఉంటాయి. ఎందుకు వస్తుందో తెలీదు, కానీ విపరీతమైన చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతారని చెప్పడం గల కారణం ఇదే. కుజుడు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు ఏంటి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ వక్రించారు కాబట్టి కాస్త కోపం ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
కాబట్టి మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోవడమో లేదంటే మెడిటేషన్ లాంటివి అలవాటు చేసుకోవడమో చేయండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది. తర్వాత శుక్రుడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో పదవ స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు శుక్రుడు మిథున రాశి వారికి ఏమవుతారు? ఆయన వృషభ తులారాశులకు అధిపతి, అంటే పన్నెండో స్థానాధిపతి, ఐదో స్థానాధిపతి. ఐదు అంటే సంతాన స్థానము, క్రియేటివిటీ వీటిని తెలియజేస్తుంది, తెలివితేటలను తెలియజేస్తుంది, స్పెక్యులేషన్ తెలియజేస్తుంది. ఈ స్థానాధిపతి, పైగా ఐదు అనేది పూర్వపుణ్యం కూడా అవుతుంది. సో ఐదో స్థానాధిపతి పదో స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ రాహుతో కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. రాహువు శుక్రుడు ఇద్దరూ కూడా మిథున రాశికి ఫ్రెండ్సే కాబట్టి పర్వాలేదు. సో కెరీర్లో మంచి గ్రోత్ రావడానికి కావచ్చు, కెరీర్లో ప్రమోషన్లు రావడానికి కానీ ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అదే ఒకవేళ బిజినెస్ అయితే బిజినెస్లో లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడము, కొన్ని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి కూడా చాలా బాగా యోగిస్తుంది. తర్వాత స్పెక్యులేషన్ అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది పర్వాలేదు. గోచారం పరంగా అనుకూలంగా ఉంది. బట్ మీ జరిగే దశ అంతర్దశల మీద పూర్తి స్థాయి ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అలానే సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యలో బాగా రాణించడం ద్వారానో లేదంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావడం ద్వారానో ఇలా మీకు సంతానం ద్వారా కాస్త సుఖ సంతోషాలు పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా వరకు బాగుంటుంది, అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది, యోగిస్తుంది. అయితే మీకు హెల్త్కి సంబంధించిన విషయాల్లో పర్టికులర్గా పీరియడ్స్, పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు రావడం కావచ్చు, పీరియడ్స్ లేట్ అవడం ద్వారా కావచ్చు, కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. దీనికి సరైన డైట్ తీసుకోవడము, అలానే ఏదైనా మెడిసిన్ వాడాల్సి వస్తే వాటి పరంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది. అయితే ఇక్కడ పదో స్థానంలో శుక్రుడు రాహుతో కలిసి సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అవి మన లగ్జరీ ఐటమ్స్ కనో, డ్రెస్సులు కనో, ఏదైనా జ్యువెలరీ కనో, లేదంటే ఏదైనా యాక్సెసరీస్ కనో, ఇలా లేదంటే ఇంట్లో వాళ్ళకి సంబంధించిన విషయాల మీద కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంత ఖర్చు పెడుతున్నాం ఏంటి అనే దాంట్లో చాలా జాగ్రత్త వహించండి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మీ మిథున రాశి వారికి ఏమవుతారు? ఆయన రాస్యాధిపతి, అంటే మిథున రాశికి అధిపతి బుధుడు. అలానే నాలుగవ స్థానం అంటే కన్యారాశికి అధిపతి బుధుడు. ఒకటి నాలుగు స్థానాలకు అధిపతి అయిన బుధుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు కూడా మకర రాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఎనిమిదవ స్థానంలో బుధుడు సంచారం చేస్తే ఐశ్వర్యాన్ని ఇస్తారు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి అనుకూలంగా ఉంది. ఈయన ఫిబ్రవరి తొమ్మిది నుండి కూడా కుంభరాశిలో శని భగవానుడితో కలిసి భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. రాశ్యాధిపతి భాగ్యస్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు అంటే ఈ నెలంతా కూడా బుధగ్రహ సంచారం అనేది చాలా యోగదాయకంగా లాభదాయకంగా ఉందని చెప్పుకోవచ్చు.
తర్వాత గురువు గారి సంచారం. గురువుగారు వృషభ రాశిలో పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఫిబ్రవరి మూడో తేదీ నుండి ఆయన వక్రత్యాగం చేసి డైరెక్ట్ అవుతారు. ఇక్కడ మిథున రాశి వారికి గురువు గారు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం అనేది పర్వాలేదు. ఇక్కడ అసలు గురువు గారు మిథున రాశి వారికి ఏమవుతారు? ఆయన ఏడు పది స్థానాలకు అధిపతి. ఏడు అంటే కళస్త్ర స్థానం, అంటే వివాహము, లైఫ్ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్, అలానే సామాజిక సంబంధాలు, వీటన్నిటిని తెలియజేస్తుంది. పది అంటే రాజ్యస్థానం, కర్మస్థానం, ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ ఏడు పది స్థానాల అధిపతి పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అలానే పన్నెండో స్థానం అనేది దాంపత్య సుఖాన్ని వీటిని కూడా తెలియజేస్తుంది, అంటే బెడ్ ప్లెజర్స్ని తెలియజేస్తుంది. సో ఇక్కడ గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి పర్వాలేదు, భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య జీవితం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కాస్త విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కలిసి వస్తాయి. తర్వాత వ్యయ స్థానంలో గురువు గారు సంచారం చేస్తూ ఫిబ్రవరి మూడు నుండి డైరెక్ట్ అయ్యారు కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. పైగా ఏడో స్థానాధిపతి పన్నెండులో ఉన్నారంటే వివాహం అవడం ద్వారా డబ్బులు ఖర్చు అవ్వచ్చు, లేదంటే సంతానం ద్వారా డబ్బులు ఖర్చు అవ్వచ్చు, లేదంటే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళ శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే సొంతంగా ఏదైనా ఇల్లు, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేయడం ద్వారా కూడా ధనం ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది శుభవ్యయంగానే ఉంటుంది. కాబట్టి గురువు గారి సంచారం అనేది అనుకూలంగానే ఉంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ఈయన ప్రస్తుతం కుంభరాశిలో తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. చేతి వృత్తిదారుల వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. కార్మికులకందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే తొమ్మిది అనేది మళ్ళీ విదేశీయానం అవుతుంది కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మరలా మరలా బాగుంది. ఈ నెలంతా కూడా గోచారం విదేశీయానానికి వీటికి బాగా అనుకూలిస్తుంది. తర్వాత వచ్చేసరికి తొమ్మిది అనేది ఉన్నత విద్య వీటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానంలో శని సంచారం చేస్తున్నారు అంటే విద్యార్థులు కాస్త శ్రమ పడాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం చదవలేమేమో, మనకి ర్యాంకులు రాలేమేమో, మనం పాస్ అవ్వలేమేమో అన్న దిగులు, నిరుత్సాహం అనేవి అప్పుడప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసి కాస్త శ్రమ పడితే మాత్రం అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. కాస్త మెడిటేషన్ చేయడము, లేదంటే మేధా దక్షిణమూర్తి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే రాజశ్యామలాదేవి అమ్మవారికి సంబంధించి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్యామలా దండకం చదువుకోండి, విద్యార్థులకు చాలా బాగుంటుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి తొమ్మిదో స్థానంలో శని భగవానుడి సంచారం వలన కొన్ని సందర్భాల్లో దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శనం చేసుకునే వీలుంది. ఇక్కడ పన్నెండో స్థానంలో గురువు గారు కావచ్చు, తొమ్మిదో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు. కాస్త పుణ్యక్షేత్రాల సందర్శనం, ముఖ్యంగా మనం ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఉండే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి.
సో ఓవరాల్గా శని భగవానుడి యొక్క సంచారం కూడా మిథున రాశి వారికి అనుకూలంగానే ఉంది. తర్వాత రాహు యొక్క సంచారం, ఈయన మీనరాశిలో పదో స్థానంలో సంచారం చేస్తున్నారు. పది అనేది ఉపచయ స్థానం. మూడు ఆరు పది పదకొండు స్థానాలు అనేవి ఉపచయ స్థానాలు అవుతాయి. ఈ స్థానంలో రాహు సంచారం చేసినట్లయితే బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే పదో స్థానంలో రాహు ఉంటే ఏదో ఒక విధంగా ఉద్యోగాన్ని ఇస్తాడు. అలానే ఇంకొకటి ఏంటంటే పదో స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉంటే ఒకటి చేస్తామని ఏమి ఉండదు. ఇవి ఈ సంవత్సరం ఈ నెలలో ఒక బిజినెస్ చేస్తున్నాము ఏదో లేదా ఒక జాబ్ చేస్తున్నామంటే నెక్స్ట్ టూ త్రీ మంత్స్ తర్వాత ఏదైనా బెటర్ ఆపర్చునిటీ కనిపిస్తే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు ఇట్లా. కాకపోతే రాహు వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా బెటర్ ప్లేస్మెంట్సే ఉంటాయి. ఈ రోజు చేసిన దానికన్నా రేపు చేసేది బాగుంటుంది. అలా బిజినెసెస్ వీటిల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అలానే జాబ్ పరంగా కూడా బాగుంది. జాబ్లో చేంజ్ ఉండేందుకు ఆస్కారం ఉంది కానీ అది శుభదాయకంగానే ఉంటుంది. తర్వాత కేతువు యొక్క సంచారం, ఈయన నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు. వాస్తవంగా నాలుగు అనేది కేతువుకేమీ అంత అనుకూలమైనది కాదు. కాబట్టి ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము లేదంటే సూర్య భగవానుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి. కేతువు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే అది సౌఖ్య స్థానం అవుతుంది. కేతువేమో మోక్షము వీటికి కారకులు కాబట్టి మన సెల్ఫ్ కంఫర్ట్స్ అనేవి మనం సాక్రిఫైస్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే అది ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో ఇంకేదైనా ఇంకేదైనా ఇలా ఏదో ఒక విధంగా మన కంఫర్ట్స్ అయితే తగ్గుతాయి. ముఖ్యంగా మన కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాల్సిన పరిస్థితులు అయితే ఈ కాలంలో ఏర్పడతాయి. దీనికి జస్ట్ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. మాఘమాసానికి జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా మాఘమాసం అనేది ఉంది. ఈ మాసంలో మృగశిర నక్షత్రానికి కుజుడు మాసాధిపతిగా వచ్చారు. అసలు మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, ఆయనే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి అన్ని విధాలా కూడా బాగుంటుంది. అన్నింటిలోనూ యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి మాఘమాసంలో బుధుడు మాసాధిపతిగా వచ్చాడు. బుధుడు శుభకారకుడే కాబట్టి అన్ని విధాలా కూడా శుభదాయకమైన ఫలితాలే ఉంటాయి. అన్నింట్లోనూ తెలివిగా ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా పనిచేసుకోగలుగుతారు. బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళకి చాలా బాగుంటుంది, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి మాఘమాసంలో గురువు గారే మాసాధిపతిగా వచ్చారు. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు గారు, ఆయనే మాసాధిపతిగా కూడా వచ్చారు కాబట్టి గురువు గారు అంటే శుభకారకులు. ఇంకా ఆయన గురించి చెప్పాల్సింది ఏం లేదు. గృహకారకులు, వాహనకారకులు, సంతానకారకులు, వివాహకారకులు, విద్యాకారకులు, వాక్కుకారకులు, ధనకారకులు అన్నీ ఇచ్చేది ఆయనే. ఆయనే మీకు మాసాధిపతిగా వచ్చారు కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళేమో దుర్గా స్తోత్రాలు పారాయణ చేసుకోండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసుకోండి. పునర్వసు నక్షత్రం వాళ్ళేమో దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేయండి, అన్ని విధాలా యోగిస్తుంది.